ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము శివానంద లహరిలోని ముప్పై ఎనిమిదవ శ్లోకం గురించి మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు ఏం చెప్తూ ఉన్నారంటే, పరమశివుడు అనే చంద్రదర్శనం చేత ఆనంద సముద్రం ఉప్పొంగి పొంగుతుంది. మహాత్ములకు ఆ ఆనంద తరంగ డోలికలలో ఊగులాడాలనే బుద్ధి ఉదయిస్తుందని శంకర భగవత్పాదులు ఈ శ్లోకంలో చెప్పారనమాట. అయితే ముందుగా మన శ్లోకం గురించి అయితే విందాము. ప్రాక్ పుణ్యాచల మార్గదర్శిత సుధామూర్తి ప్రసన్న శివ సోమ సద్గుణ సేవితో మృగధర పూర్ణస్తమో మోచకః చేతః పుష్కర లక్షితో భవతి చేదానంద పాథో నిధిః ప్రాగ్బల్యేన విజృంభతే సుమనసాం వృత్తి సదా జాయతే. ఇది శ్లోకం అన్నమాట. పదవి భాగం ఏ విధంగా చేసుకోవాలంటే, ప్రాక్పుణ్యాచల మార్గదర్శి సుధామూర్తి ప్రసన్న శివ సోమ సద్గుణ సేవిత మృగధర పూర్ణ తమో మోచక చేత పుష్కర లక్షిత భవతి చేత్ ఆనందపాతోనితి ప్రాగ్బల్యేన విజృంభతే సుమనసాం వృత్తి తదా జాయతే. ఇక టీకా గురించి అయితే విన్నాం. ప్రాక్పుణ్యాచల మార్గదర్శి సుధామూర్తి, ప్రాక్ అండ్ పుణ్య ప్లస్ అచల, కొండ వంటి పూర్వ జన్మ పుణ్యము యొక్క మార్గ మార్గముచే దర్శిత చూపబడిన సుధామూర్తి అమృత స్వరూపుడును ఈశ్వరుడు. అంటే అమృత స్వరూపుడు ఈశ్వరుడు. తూర్పు దిక్కున ఉండే పుణ్యకరమైన ఉదయగిరి యొక్క ఆ మార్గమును చూపబడిన అమృతమయమైన బింబము గలవాడు చంద్రుడు. ప్రసన్న స్వచ్ఛమైన వాడును ఈశ్వరుడు చంద్రుడు. శివ ఆనంద స్వరూపుడును ఈశ్వరుడు. ఆహ్లాదకరమైన వాడు చంద్రుడు. సద్గుణ సద్గణ సేవిత సద్గణ సేవిత సజ్జన సమూహముచే సేవింపబడువాడును ఈశ్వరుడు. నక్షత్ర గణములచే సేవింపబడువాడును చంద్రుడు. మృగధరహ లేడిని ధరించిన వాడు ఈశ్వరుడు చంద్రుడు. పూర్ణ సర్వవ్యాపి అయిన వాడు ఈశ్వరుడు. షోడశ కళా పరిపూర్ణుడు చంద్రుడు. తమోమోచక అజ్ఞానమును పోగొట్టువాడు ఈశ్వరుడు. చీకటిని పోగొట్టువాడు చంద్రుడును. సోమః ఈశ్వరుడు అనే చంద్రుడు. ప్రాగ్బల్యేన మహత్వత్వంతో ఈశ్వరుడు. పూర్ణతతో చంద్రుడు. చేతః పుష్కర పద్మము వంటి చిత్తము గల నందు ఈశ్వరుడు. చిత్త చిత్తాకాశమునందు చంద్రుడు. లక్షిత చూపబడిన వాడు. భవతి చేత్ అయినట్లయితే ఆనంద పాతోనిధి ఆనంద సముద్రము విజృంభతే ఉప్పొంగుతుంది. తథా అప్పుడు సుమనసాం పండితులకు సజ్జనులకు వృత్తి ఆ ఆనంద సముద్రంలో ఓలలాడవలననే ప్రవృత్తి జాయితే కలుగుతుంది. తాత్పర్యం గురించి విందాం. ఇక్కడ గమనికలో చెప్తూ ఉన్నారు, ఈ శ్లోకంలో ఈశ్వరునికి చంద్రునికి అన్వయించే విధంగా శ్లేషాలంకారంలో పదములు వచ్చాయి, కూర్చబడ్డాయి. ఈశ్వరుని పరంగా ఒక అర్థము, చంద్రుని పరంగా మరొక అర్థము వస్తుంది. ఇక్కడ సోమహ అనే పదంలో శ్లేష ఉంది, అంటే రెండు అర్థాలు ఉన్నాయి. సోమహ స ప్లస్ సోమహ, పార్వతితో కూడిన వాడు ఈశ్వరుడని ఒక అర్థం, సోమహ అంటే చంద్రుడు అని రెండవ అర్థం. ఈశ్వర దర్శనం హృదయాకాశంలో జరిగితే ఆనంద సముద్రం ఉప్పొంగుతుందని ఒక అర్థం, చంద్ర దర్శనం ఆకాశంలో జరిగితే సముద్రం ఉప్పొంగుతుందని మరో అర్థము వస్తాయి. ఈశ్వర పరంగా తాత్పర్యం చెప్తూ ఉన్నారు. అదేంటంటే కొండంత పూర్వ జన్మ పుణ్యం యొక్క మార్గము చేత చూపబడింప చూపబడిన అమృతమయమైన ఆకృతి కలవాడును, నిర్మలుడును, ఆనంద స్వరూపును, సజ్జనులచే సేవింపబడువాడును, లేడిని ధరించిన వాడును, అంతటను నిండిన పూర్ణుడును, అజ్ఞానమును ప్రాలద్రోలువాడును అయిన సోముడు పారుతో కూడిన శివుడు హృదయమైన ఆకాశంలో చూపబడితే ఆనంద సముద్రం మిక్కిలి ప్రతిభతో పొంగి పొరలుతుంది. అప్పుడు సజ్జనులకు ఆ ఆనంద తరం తరంగడోళికలలో ఊగులాడాలనే బుద్ధి కలుగుతుంది. చంద్రపరమైన తాత్పర్యం అయితే విందాం. తూర్పు దిక్కున గల పుణ్యకరమైన ఉదయగిరి మార్గంలో చూపి చూపించబడిన అమృత శరీరం గలవాడు, నిర్మలుడు, సుఖకరుడు, నక్షత్రములతో కూడుకున్నవాడు, లేడని ధరించిన వాడు, శోష షోడశ కళలతో కూడుకుని వాడు, చీకటిని పోగొట్టువాడు అయిన చంద్రుడు ఆకాశంలో కనబడితే ఆనంద సముద్రం ఉప్పొంగుతుంది. అప్పుడు సజ్జనులకు మనుగడ ఏర్పడుతుంది. ఇక్కడ వివరణలో చెప్తూ ఉన్నారు, ఈ శ్లోకంలో శివుణ్ణి చంద్రుడితో పోల్చారు. హృదయం అనే ఆకాశంలో శివుడు చంద్రుడు కనబడితే ఆనందం అనే వెన్నెల సముద్రము ఉప్పొంగుతుందని చెప్పారు. ఇటువంటి ఆనంద స్థితి చేకూరిన వారి బ్రతుకే మంచి బ్రతుకని చెప్పారు. ఎన్నో జన్మల సుకృత ఫలం ద్వారానే ఈ ఆనంద స్థితి కలుగుతుందని ఈ శ్లోకం ద్వారా శంకరులు తెలియ తెలియజేశారనమాట. తర్వాత శ్లోకం విన్నాం కదా, మొదటి లైన్కి అయితే అర్థం విందాం. ప్రాక్పుణ్యాచల మార్గదర్శి సుధామూర్తి, పరమశివుడు షోడశ కళా పరిపూర్ణుడైన చంద్రుని వంటి వాడు. ఈశ్వర చంద్ర దర్శనంతో ఆనంద సముద్రం ఉప్పొంగుతుంది. సోముడు అనగా ఈశ్వరుడని చంద్రుడు. ఆ చంద్రుడు ఎలా ఉన్నాడో చెప్తూ ఉన్నారు. ప్రాక్పుణ్యాచలం అంటే పర్వతం అంత గొప్ప పూర్వపుణ్యం. ఆ పుణ్యం చేత దర్శిత సుధామూర్తి అనగా చూపింపబడిన అమృతమయ శరీరం గలవాడు శివుడు. అనగా శివుడు పూర్వమందు చేసిన గొప్ప పుణ్య విశేషం విశేషం చేతనే మనకు దర్శనం ఇచ్చే అమృత స్వరూపుడని అర్థం. ఇక్కడ చంద్రుని పరంగా కూడా అర్థం చేసుకోవాలి. అప్పుడు ప్రాక్పుణ్యాచలం అంటే తూర్పు దిక్కున ఉన్న పుణ్యవంతమైన అచలము అనగా పర్వతం అంటే ఉదయగిరి అన్నమాట. దర్శి దర్శిత సుధామూర్తి అనగా ఉదయాచలం వద్ద దర్శనమయ్యే అమృత స్వరూపుడైన చంద్రుడు అని అర్థం. చంద్రుడు ఉదయగిరి పైనే ఉదయిస్తాడు కదా. రెండోదైతే విందాం. ప్రసన్న శివ. ప్రసన్న అనగా స్వచ్ఛమైన వాడు అని అర్థం. ఈశ్వరుడు చంద్రుడు కూడా స్వచ్ఛమైన వారే. ప్రసన్నుడు అనే విశేషణము చంద్రశివులు ఇద్దరికీ వర్తిస్తుంది. శివ అనగా ఆనందకరుడైన వాడు అని ఈశ్వరపరంగా అర్థం. సుఖస్వరూపుడు అని చంద్రపరమైన అర్థం. మూడోది సోమ సద్గుణ సేవిత. సోమ అనగా ఉమతో సహితుడైన శివుడు అని శివపరంగా అర్థం. చంద్రుడు అని రెండో అర్థం. సద్గుణ సేవిత సజ్జనులచే సేవింపబడేవాడు ఈశ్వరుడు. సత్ అంటే నక్షత్రము కాబట్టి సద్ సద్గణమని సద్గణముచే అంటే నక్షత్రాలచే సేవింపబడేవాడు చంద్రుడని రెండో అర్థం అన్నమాట. తర్వాతది మృగధరః పూర్ణస్తమోమోచక. మృగధరః అనగా లేడిని ధరించిన వాడని అర్థం. దక్షిణయజ్ఞ మృగరూపాన్ని ధరించి పారిపోతూ ఉంటే ఈశ్వరుడు తన చేతిలో ఆ లేడిని పట్టుకున్నాడు కాబట్టి ఈశ్వరుడు మృగధరుడు. చంద్రుడిలోని మచ్చను లేడి అని అంటారు కాబట్టి చంద్రుడు కూడా మృగధరుడు. ఈశ్వర చంద్రులు ఇద్దరు మృగధరులే. పూర్ణ అనగా నిండినవాడు, జగములు అంతటా నిండినవాడు. ఈ ఈశావాస్యమిదం సర్వం, ఈ సమస్తమును ఈశ్వరునిచే వ్యాప్తమై ఉంది కాబట్టి ఈశ్వరుడు పూర్ణుడు. ఇంకా చంద్రుడు సైతము శోష షోడశకళా పరిపూర్ణుడు అంటే పదహారు కళలతో నిండినవాడు. తమ తమోమోచక అంటే తమస్సు నుండి తమస్సు నుండి అనగా అజ్ఞానం నుండి, మోచక అనగా విడిపించేవాడు. ఈశ్వరుడు అజ్ఞానహరుడు కాగా అజ్ఞానహరుడు కాగా చంద్రుడు తమహ అనగా చీకటి నుండి, మోచగా అనగా విడిపిస్తాడు. అంటే తన వెలుగు గల ద్వారా వెలుగుల ద్వారా చీకటిని పోగొడతాడు అని అర్థం. తర్వాత ఐదవది చేత పుష్కర పుష్కర లక్షితో భవతి చేత్. చేత పుష్కర లక్షిత అనగా మనః పద్మమునందు దర్శనం దర్శనమిస్తే అని అర్థం. పుష్కర శబ్దానికి పద్మము ఆకాశం అని రెండు అర్థాలు. ఈశ్వరునికి మనహ పద్మం వంటి మనసులో దర్శనమిస్తే ఆనందము వెల్లువరుస్తుందంట. ఇక చంద్రుడు చేత పుష్కరం అంటే చిత్తాకాశంలో కనబడే కనబడితే సముద్రాలు పొంగుతాయి. ఇక ఆరోదైతే విందాం. ఆనంద పాతోనిధి ప్రాగ్బల్యేన విజృంభతే. ఆనంద పాతోనిధి అంటే పాథోనిధి అంటే సముద్రము, ఆనందము అనే సముద్రం ప్రాగ్బల్యేన అనగా బోధన శక్తితో విజృంభతే అంటే ఉప్పొంగుతుంది. ఈశ్వరుడు మనసులో సా సాక్షాత్కరిస్తే ఆనందము పొంగుతుంది. చంద్రుడు ఆకాశంలో కనబడితే సముద్రము పొంగుతుంది. ఇక నాలుగోదైతే ఏడోదైతే విన్నా సుమ సుమనసాం వృత్తి సథా జాయతే సదా జాయతే. సుమనసాం వృత్తి సదా జాయతే.
సుమనసాం అంటే పండితులకు దేవతలకు అని అర్థం. వృత్తి అనగా ప్రవృత్తి జాయతే అంటే పుడుతుంది, అంటే ఆ ఆనంద సముద్రంలో ఓలలాడనే బుద్ధి కలుగుతుందని భావం. అప్పుడు సజ్జనులకు బ్రతుకు ఏర్పడుతుందంటే ఎవరైనా పరమశివుని మనసులో నిలుపుకుంటే బ్రహ్మానందమునందు ఐక్యమవుతామని సారాంశం. అటువంటి వారి జీవనమే జీవనము అని ఈ శ్లోకం యొక్క తాత్పర్యం అన్నమాట. ఈ విధంగా మనము శివానందలహరిలోని ముప్పై తొమ్మిదవ శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత ముప్పై ఎనిమిదవ శ్లోకం గురించి అయితే విని ఉన్నాము. తర్వాత ముప్పై తొమ్మిదవ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జన సుఖినో, సమస్త మంగళాన్ని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.